రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ నామాపూర్ మోడల్ స్కూల్ జూనియర్ కళాశాలలో పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ చిట్టంపల్లి నరసింహరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా ఎంఈఓ నిమ్మ రాజిరెడ్డి హాజరు కాగా ఆయనను అధ్యాపక బృందం శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అనంతరం ప్రిన్సిపల్ నరసింహరాజు విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు కొండలరెడ్డి, శ్రీనివాసరావు, రమేష్, విజయలక్ష్మి, మహాలక్ష్మి, వెంకటరమణారావు, అంజయ్య, మల్లయ్య, నరసింహారెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు నామాపూర్ పిఎం శ్రీ ఆదర్శ పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు మరియు కళాశాలను వీడుతున్నటువంటి ద్వితీయ ద్వితీయ సంవత్సర విద్యార్థులకు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఎంతోమంది విద్యార్థులకు విద్యనందించినటువంటి ఈ పాఠశాల మరియు కళాశాల విద్యాభివృద్ధిలో ముందుకు సాగాలని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఈఓ నిమ్మ రాజిరెడ్డి సార్ గారు మరియు పాఠశాల అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ బి నందిని గారు తెలియజేశారు. విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికితీసి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుతామని ఈ వార్షికోత్సవం సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ, ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో ఈ నామాపూర్ ఆదర్శ పాఠశాల నుంచి దాదాపు ముప్పై మంది విద్యార్థుల వరకు బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించడం జరిగింది. మరెన్నో ఉన్నత చదువులు చదివినటువంటి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, అదేవిధంగా వివిధ రంగాల్లో స్థిరపడడం జరిగింది.
పెద్ద.